దెబ్బలు అన్న తగిలినా?
తగిలిండే సార్,
పోలీసు వాళ్ళు కొట్టారు సార్ రాత్రి.
వాళ్ళు కూడా కొట్టారు సార్. ఇవన్నీ చించేసి గొంతు పిసికేసి నానా గాబర్ చేసేస్తారు. మేము లేము ఇంటి దగ్గర, మేము వచ్చే లోపల ఆ విధంగా చేశారు సార్. ఆయన గొంతు ఇట్లా పిసికేసి నానా గాబర్ చేశారు సార్ మమ్మల్ని. ఆయన్ని మా నాన్న
భర్త భార్య చచ్చిపోయి ఐదో నెల సార్ ఇది పెట్టింది.
ఆయన బాధల్లో ఆయన ఉంటే ఈ విధంగా అతన్ని టార్చర్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాత్రి నేను నిద్రపోతా పనుకోముంటే ఈ సురేషు ఆ నుంచి వచ్చి వెంకయ్య వాళ్ళ భార్య ముగ్గురు వచ్చి నన్ను నిద్రలోంచి లేగొట్టి నన్ను నానా హింస పెట్టి కొట్టి వాళ్ళే పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి, నేను పోలీస్ స్టేషన్కి పోయేలేక అక్కడికి పోతే పోలీసు వాళ్ళు నా మాట తీసుకోకుండా నన్నే లోపలేసి నన్ను కాళ్ళు తొక్కిపెట్టి పాదాలు జాపమని పాదాల మీద కొట్టి కొట్టి సం హింస పెట్టారు సార్. శ్రీను సూరా శ్రీనివాసులు రెడ్డి ఫోన్ చేయించి వాడిని కొట్టాలని నేను వినాలా అనే భావం మీద నన్ను కొట్టి హింస పెట్టి పంపించారు. సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి వీళ్ళు టీడీపీ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి టీడీపీలోనే ఉన్నాం మేము, టీడీపీలోనే ఉన్నాం. మావిళ్ళ నాగయ్య నా పేరు, ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు. అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మమ్మల్ని నానా హింస పెట్టి గిరిజనుల్ని మమ్మల్ని కొట్టించి పోలీస్ స్టేషన్లో కాళ్ళతోటి వాయు కొట్టించి పంపించాడు అమ్మా తల్లి. మేము మీకే చేసింది. ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మూడు లక్షల రూపాయలు దేవళానికి ఇచ్చి చేశాడు. మా మనుషుల నిండా నీకే చేసింది అమ్మ. చూడు ఇప్పుడు మమ్మల్ని గిరిజనుల్ని ఏం చేస్తున్నారు సూరా శ్రీనివాసరెడ్డి గారు. డబ్బులు ఏమి లేవు.
గొడవలు ఏం లేవు మాకు.
ముప్పై ఏళ్ళ నుంచి ఆయన దగ్గరే ఉన్నాము అయ్యా, ఆయన పార్టీలోనేనా. ఇప్పుడు ఈ విధంగా చేశాడు. ఆయన మాట్లాడలేదు. ఈ పొదుపు డబ్బులు కూడా, ఈ పొదుపు డబ్బులు కూడా వాళ్ళు అడిగినానని చెప్పి అది ఒక కక్ష.
ఇప్పుడు వీధిలోకి తీసుకొచ్చి ఆడ మనిషి చెప్పుతో కొడుతుంది సార్. నేను భయపడిపోయి వాళ్ళ కొడుకోళ్ళని తీసుకొని వచ్చిన. అదే
ఆమె ఏమన్నా కొట్టారా? కొట్టారా కొట్టలేదా?
నిలబడి నిలబడి మళ్ళీ
ఈయన్ని కొట్టేటప్పుడు వచ్చేసిన నేను ఆ ఇమ్మి చెప్పుతో కొడుతున్నాను దీన్ని.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఆయన పట్టుకో, వాళ్ళ మొగుడు పట్టుకున్నాడు, ఆ ఇమ్మి చెప్పుతో కొడుతున్నాను. మన లగిస్తా వెళ్ళి వాళ్ళ కొడుకోళ్ళకి చెప్పుకొని తీసుకొని వచ్చిన నేను జనాన్ని లేపుకొని.
ఆ అమ్మాయిని కొట్టలేదు.
ఆ అమ్మాయిని ఎవరు కొట్టలే అసలు, కొట్టనేలే అమ్మాయిని.
ఏం కొట్టలేదు సార్. ఏడు నుంచి పోయేటప్పుడు బాగా పోయింది సార్ అమ్మాయి.
ఆ అమ్మాయిని కొట్టలే. ఏడు నుంచి పోయేటప్పుడు మాత్రం బాగా
మధ్యలో గుడ్డలు
ఆడ పోయి గాయాలు చేసుకొని
పోయింది, మధ్యలో జరిగింది అమ్మకి ఇవన్నీ.
చించుకొని గాయాలు చేసుకొని ఆమెను పోయింది సార్ అమ్మాయి. ఆ కానీ ప్రతి ఒక్కరు చెప్తారు అదే విధంగా.
గాయాలు చేసుకొని పోయి కేసు పెట్టింది. ఆ.
పొదుపు కట్టుకుంటా ఉంటే మాకు లోన్ వచ్చింది. ఆమెను తర్వాత అలివేలమ్మ ఏం చెప్పింది, మీకు పొదుపులో డబ్బులు వస్తాయి అనింది. సరేనని చెప్పాం. మాకు లక్ష డెబ్బై వేలు వచ్చింది. లక్ష డెబ్బై వేలు వస్తే లక్ష రూపాయలు శ్రీనివాసులు రెడ్డికి ఇప్పించింది ఎవరు? అలివేలమ్మ హౌసింగ్ లోన్ కింద.
హౌసింగ్ లోన్ కింద పెట్టి ఇచ్చారు.
కానీ మాకు నలుగురితో పెట్టి ఇల్లులు కట్టి మాకు ఒక సిమెంట్ కట్టాయిలా.
మాకు పూత పనులు చేయలా, ఏమీ చేయలా.
మేము నాలుగైదు సార్లు మేము తిరిగితే మాకు పూత పని చేయలే, ఏమీ చేయలే. లక్ష రూపాయలు ఎత్తి కట్టినల్లు కట్టినట్టే
కట్టిన ఇల్లు కట్టినట్టుగానే ఉన్నాయి, ఇప్పుడు కూడా
కావాలంటే ఇల్లు చూడండి,
వదిలేశారు
సాక్ష్యంగా ఉన్నాయి. ఇగో ఇక్కడే ఉన్నాయి
ఇల్లు చూడండి కావాలంటే.
వదిలేశారు కదా.
ఇల్లులు.
సరేలని చెప్పి మేము నాలుగైదు సార్లు ఆయన కాడకపోయినాం. ఆయన కాడకపోతే ఆయన ఏం చెప్పాడు? ఈఆర్ లేడు, ఆయన లేడు, ఈయన లేడు అని చెప్పాం. ఎట్నో మేము కూరై నారై మేమే ఇళ్ల పనులు చేపించుకున్నాం. మళ్ళీ ఈ ఓట్లు ఎలక్షన్కు ముందు వచ్చి మేము కట్టకుండా ఆపేసినాం. ఆయన మా కాడ డబ్బులు తీసుకునే మాకేం చేయలేదని చెప్పి మేము ఆపేస్తే మళ్ళా తర్వాత మొన్న ఒక ఓట్ల ఎలక్షన్ ముందు వచ్చి మీరు మనిషికి ప వెయ్యి రూపాయలు పదివేలు కట్టండి, మీ డబ్బులు పై డబ్బులు పడి ఉండయి, ఆ డబ్బులు ఈ డబ్బులన్నీ మీకు సమస్య క్లియర్ చేసేస్తామని మేము అడిగితే సమాధానం కూడా చెప్పలా మాకు ఆ సోరా శ్రీనివాసులు రెడ్డి.
ఆ అమ్మాయి చేత ఇట్లా కేసు పెట్టి.
ఆ
అమ్మాయి ఏమి చేయలేక ఆ అమ్మాయి చేత కేసు పెట్టించి ఈయన వస్తే ఈయన చేపించారు.
ఇప్పుడు ఏమి చేయలేక ఆ అమ్మాయి దొరికేసరికి తప్పు కాదంట సార్, నీకేదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు పెద్ద మనిషిని తీసుకొచ్చుకొని మా అందరిని పిలుచుకో, మాట్లాడుకో. కొనుక్కొని ఉండే మనిషిని దోంతారలో నుంచి లాగి ఆ పట్టుకొని ఇద్దరు మగవాళ్ళు పట్టుకొని అసలు వాళ్ళు సంపాలని వచ్చారు.
వచ్చారు చెప్పలేము.
ఉండకూడదు, ఆ అమ్మాయికి అసలు ఇల్లు వాకిలు కూడా లేదు, ఆ ఆ అమ్మాయికి ఓట్లు కూడా లేవు, ఏరే వాళ్ళ ఇళ్లలో ఉంది ఉండి ఇంత విధి చేస్తుంది ఆ అమ్మాయి.
వాళ్ళకుండా మాకు ప్రాణహాని కూడా ఉంది. ఈ ఆయన
ఏరే వాళ్ళ ఇళ్లలో ఉండి ఇంత విధి చేస్తుంది అంటే ఇంకా ఆ అమ్మాయి ఇల్లు చేపించేది కూడా.
చేపించేదంతా కూడా సూర శ్రీనివాస రెడ్డి ఈయన మీద కత్తి కట్టాడా, ఈయన పార్టీ మారినాడని.
ఆ
మా గ్రామానికి ఏమీ రాదు, మేము ఏమీ చెయ్యము, మీ పీతిలో మీరు బట్టి తనకలాడ చచ్చిపోవాలా అని ఇప్పుడు చెప్తున్నారు మాకు.
అట్లా జరుగుతుంది సార్. మీకేం చెయ్యము? ఆ
పింఛని అగంటి పుస్తకం మీద ఎనిమిది వేలు పడి ఉందంట.
అయిగాని ఈ లేదని చెప్పేసి
గ్యాస్ మీద
ఈ పొదుపు వల్ల ఆ డబ్బులు కూడా పెద్ద డబ్బులు కూడా పట్టేశారు.
డబ్బులు కూడా పట్టేసింది ఆమె ఎన్ని.
అమ్మ ప్రశాంత్ రెడ్డి గారు మాకు న్యాయం జరిపించేటట్టు చూడమ్మా.
మీరే న్యాయం చేయండి మేడం మమ్మల్ని గిరిజనుల్ని. అదో మీరే న్యాయం చేయండి మేడం.